ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA పాల్ గురించి కూడా మాట్లాడుకోవాలి సార్. ఆయన తాడేపల్లిలో జగన్ కలిసే ప్రయత్నం చేశారు, ఆయన కలవనివ్వలేదు. నన్ను కలిసే అవకాశం ఇస్తే మిమ్మల్ని దీవిస్తా, లేకపోతే శపిస్తానని కూడా అంటూ ఉన్నారు.
ఇప్పుడు మరి కలవలేదు అనుకుంటా కదా, అపాయింట్మెంట్ ఇవ్వలేదా?
కలవనివ్వలేదు సార్,
అయితే శపిస్తే అయిపోతుంది, ఇంకేముంది.
రైట్.
సో అందువల్ల జగన్ KA పాల్ శాపానికి భయపడతానే అనుకోను.
ఆల్రెడీ శపించారు సార్ బయటకు వచ్చి, ఇక ఈయన జగన్ మాజీ సీఎం అని చెప్పి
సో KA Paul అదే ఇప్పుడు KA పాల్ శాపానికి జగన్ భయపడతాడని నేను అనుకోను. KA పాల్ దీవెన కొరకు జగన్ ఎదురు చూస్తున్నాడని అనుకోను.
సార్.
అందువల్ల KA Paul as a liberty, ఆయన పూర్తి స్వేచ్ఛ ఉంది. ఆయన శపించడానికి దీవించడానికి పూర్తి స్వేచ్ఛ ఉంది. లేదు శాపమే దీవెన అవుతుందా, దీవెనే శాపం అవుతుందో తెలియదు. సో he has a freedom. Jaganmohan రెడ్డికి కావాల్సింది KA పాల్ దీవెనలు కాదు, ప్రజల దీవెన. సో అందువల్ల ప్రజలు దీవిస్తే ముఖ్యమంత్రి అవుతాడు, ఎవరో దీవిస్తే ముఖ్యమంత్రి కాడు, ఎవరో శపిస్తే ఆయన మాజీ సీఎం కాడు, ప్రజలు కోపిస్తే మాజీ సీఎం అవుతాడు. అందువల్ల K A Paul has now freedom, ఆయన ఎవరినైనా శపించవచ్చు. ఆయన సర్వసత్తాక గణతంత్ర ప్రజాతంత్ర భారతదేశంలో స్వేచ్ఛ ఉన్న పౌరుడు. భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు రైట్ not to శాపం అని, శపించకూడదు అని ఎక్కడా భారత రాజ్యాంగంలో రిస్ట్రిక్షన్ లేదు. ఇటీవల వచ్చిన భారత న్యాయ సంహిత, ఐపీసీ ప్లేస్లో వచ్చిన భారత న్యాయ సంహిత కానీ, సిఆర్పిసిలో ప్లేస్లో వచ్చిన కానీ శాపము నేరము, ఫలానా నేరము అని ఎక్కడా లేదు కనుక డెఫినెట్గా శపించుకోవచ్చు. ఎందుకంటే శాపం నేరం అని నాకు తెలిసినంత వరకు పాత ఐపీసీలో సిఆర్పిసిలో లేదు, ప్రజెంట్ భారత న్యాయ సంహిత సురక్ష సంహితలో లేదు. అందువల్ల నేరము చట్టంలో నేరం కాంది ఎవరికైనా అధికారం ఉంది కదా, బ్రహ్మాండంగా శపించుకోవచ్చు.
Right sir. ఇక జగన్ మాత్రమే కాదు, pawankalyan కలవడానికి కూడా మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళారు సార్. ఆయన కూడా కలవనివ్వలేదు, pawankalyan కూడా కలవనివ్వలేదు. ఆయన అక్కడ ఉన్న వాళ్ళతో వాగ్వాదం కూడా పెట్టుకున్నారు. pawankalyan పార్టీ ఆఫీస్లో ఉంటే నేను ఎందుకు కలను కలవ నన్ను ఎందుకు కలవనివ్వట్లేదు, నేను పవన్ కళ్యాణ్కి మంచి ఆఫర్ ఇద్దామని వచ్చాను, నా మాట వింటే pawankalyan సీఎం అవుతారు అంటూ కామెంట్ చేశారు
అంటే బహుశా pawankalyan సీఎం కావాలని లేదు కావచ్చు, అందుకే వినదలుచుకోలేదు కావచ్చు. అలా అది మనకు తెలియదు కదా. pawankalyan సీఎం కావా అవడం కాడని pawankalyan కూడా తెలుసు కదా. ఆయన వైసీపీ భాషలో చెప్పాలంటే chandrababu నాయుడు సీఎం చేస్తాడు కదా, pawankalyan ప్ర ప్రయత్నం చేస్తున్నది. అందువల్ల సీఎం కావాలంటే మెజార్టీ సీట్లో పోటీ చేయాలి. సో ఎలాగూ సీఎం అవకాశం లేదు ఈ ఈ ఈ సమయానికి, అందుకే ఎందుకు ఆఫర్ అని చెప్పి వదిలేయవచ్చు. ఆఫర్ సీఎం ఆఫర్ ఇవ్వాల్సింది chandrababu నాయుడు, KA పాల్ కాదు కదా.
అంటే మా పార్టీలో జాయిన్ అవ్వండి, మీకు అవకాశం ఇస్తాం, మీ మిమ్మల్ని సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తాను, ఏదేదో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో.